సో నాదొక అంటే మన డైరెక్టర్ చెప్పింది పాయింటే. అండ్ నాకు పర్సనల్ కూడా అడగాలనుకున్న క్వశ్చన్ ఏంటంటే, ఒక డాన్స్ మాస్టర్గా, ఒక కొరియోగ్రాఫర్గా ఒక డ్యూయట్ సాంగ్ ఉన్నప్పుడు హీరో హీరోయిన్ మీదే పిక్చరైజ్ చేయకుండా ఎందుకు బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులు పెడుతూ ఉంటారు అనేది ఒకటి ఉంది. అంటే జనరల్గా డ్యూయట్ అన్నప్పుడు వాళ్ళు డ్రీమ్లో వేసుకునే సాంగ్ కావచ్చు, లేకపోతే లైవ్లీగా ఉండే సాంగ్ కావచ్చు.
అవును. అవును.
సో ఇద్దరే ఉండాలి. కానీ కొంతమంది వాంటెడ్లీ వెనకాల వాళ్ళని వీళ్ళని చూపించేసి ఏదో చేస్తూ ఉంటారు. సో అది ఎంతవరకు కరెక్ట్ ఒక అంటే కొరియోగ్రాఫర్గా చెప్పండి మీరు.
అంటే కొరియోగ్రాఫర్ కానీ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను. ఏంటంటే ఒక ఫిల్లింగ్ కావాలి సార్, Frame filling.
హ్మ్.
దాంట్లో మనము ఎక్కువ ప్రాపర్టీకి ఎక్కువ ఖర్చు అవుతే డాన్సెస్ని బట్టి ఫిల్ చేయడం.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే సాంగ్లో రిధమ్ ఎక్కువ ఉంది, మనము కాన్సెప్ట్ వైజ్ ఇద్దరి మీద పిక్చరైజ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఎనర్జీ యాడ్ అవ్వాలంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక జై కొట్టాలి, ఎగ్జాంపుల్ అంటున్నా, ఒక్కడు కొడితే ఎలా ఉంటుంది, అదే జై కొట్టడము ఒక 10 మంది 20 మంది 50 మంది కొడితే ఎంత స్ట్రెంగ్త్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. 20 మంది, 30 మంది, 100 మంది. ఓకే.
అలా మోర్ ఎన్హాన్స్ చేయడానికే వాడతాం తప్ప అన్నెసరీ వాడితే డైరెక్టర్ ఒప్పుకోడు, ప్రొడ్యూసర్ కూడా ఒప్పుకోడు, హీరోస్ ఎవ్వరు ఒప్పుకోరండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అంటే ఆ సాంగ్లో ఉన్న ఎనర్జీని మ్యాచ్ అవ్వడానికి ఫిల్లింగ్ కొరకే వాడతాం అది.
హ్మ్. హ్మ్. జనరల్‌గా మన హీరోలను కొంతమందికి మూవ్‌మెంట్ హెవీ అయిపోతే మార్చుకునే సందర్భాలు కూడా ఉంటాయి. ఆ <laughs> చెప్పే విధానం కూడా డైరెక్ట్‌గా మీకు చెప్పొచ్చు.
<laughs>
అక్కడ చనువుని బట్టి. లేదా డైరెక్టర్‌ని పిలిచి మూవ్‌మెంట్ కొంచెం ఎక్కువుంది.
<laughs>
కొంచెం మార్చమని చెప్పు మాస్టర్‌కి ఇలా చెప్పొచ్చు. ఇలాంటి సందర్భాలు కొన్ని కొన్ని సార్లు బానే ఉంటాయి.
అవును.
బట్ కొన్ని కొన్ని సార్లు ఆల్రెడీ మెంటల్‌గా ఫిక్స్ అయిన తర్వాత ప్లస్ మీరు అభిమానిస్తారు ఇంకా.
ఫిక్స్. అవును.
ఒక్కసారి సాంగ్ ఇచ్చిన తర్వాత ఆ సాంగ్‌లో ఆ హీరో ఉన్నంత సేపు ఆ 3 రోజులు కానీ, 4 రోజులు కానీ ఇక మీ హీరోనే.
అవును. ఎగ్జాక్ట్.
నా హీరో అని ఫీల్ అయ్యి మీరు కంపోజ్ చేస్తారు.
అవును.
ప్లస్ మీరు చూసుకోవాలనుకుంటారు. ఆ స్టెప్‌ని ఆయనేస్తే బాగుండని చూసుకోవాలనుకుంటారు.
అవును. అవును.
కానీ మిస్ ఫైర్ అయిన సందర్భాలు కూడా ఉంటాయి.
అవును.
అట్లా అయినాయా మీకు ఎప్పుడైనా?
నేను చాలా న్యూట్రల్గా ఉంటాను సార్. ఫస్ట్ ఏంటంటే వర్షన్స్ కంపోజ్ చేసుకుంటాను, సిచ్యువేషన్ అక్కడ ఏం డిమాండ్ చేస్తుంది, ప్లస్ ఏ హీరోకి ఎలా చేస్తే బాగుంటుంది.
హ్మ్.
నాకు ఎక్కువ చేంజెస్ జరగలేదు సార్, ఎందుకంటే నేను ఫోర్స్ఫుల్ డ్యాన్స్ అనేది చేయలేదు ఇప్పటివరకు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చేసే హీరోకి ఈ మూమెంట్ సెట్ అవుద్దా లేదా నేను రిహార్సల్లో నాకు తెలిసిపోతుంది.
హ్మ్.
అది అసలు కంపోజ్ చేసుకుంటప్పుడే ఈ హీరోకి చాలా బాగుంటుంది అనుకున్న వర్షన్సే నేను చూపిస్తాను.
ఓకే.
నా సైడ్ ఎలా ఉంటుందంటే నేను బెస్ట్ వర్షన్స్ ఒక 5-6 ఇస్తాను, దాంట్లో నుంచి డైరెక్టర్స్ హీరోస్ సెలెక్ట్ చేసుకొని చేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
సో నాకు ఆ ప్రాబ్లం లేదు, ఎక్స్ట్రా ఆప్షన్స్తో నేను రెడీగా ఉంటా.
హ్మ్.
<laughs> అలా.
ఓకే. సో, ఎప్పుడు అలా ఇబ్బంది పడిన సందర్భాలైతే ఏం లేదు.
అస్సలు లేదు. జీరో.
హ్మ్.
నేను అసలు ఇబ్బంది పడేది అసలు లేనే లేదు.
ఓకే.
ఏదున్నా హీరో బాడీ లాంగ్వేజ్ వాళ్ళు ఎంజాయ్ చేస్తేనే కదా సార్ మా ఆడియన్ ఎంజాయ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మీద ఫోర్స్ఫుల్ మూమెంట్స్ ఇప్పటివరకు నేను ఎవ్వరికి పెట్టలేదు.
ఓకే.
అంటే వాళ్ళకి సెట్ అవ్వని మూమెంట్లు ఏదో పెట్టేసి నేనేదో ప్రూవ్ చేసుకొని, అంటే వాళ్ళ మీద ఫిట్ అవ్వని మూమెంట్ పెడితే బ్యాడ్ నేమ్ నాకే.
హ్మ్. హ్మ్.
అందుకనే నేను చాలా కాన్షియస్గా పెట్టుకుంటాను.
హ్మ్. ఇప్పుడు ఆల్రెడీ మనం ఇంతకుముందు చాలా చోట్ల విన్నదే నేను. సంక్రాంతికి వస్తున్నాం సాంగ్‌లో. పర్టిక్యులర్‌గా రమణ గోగుల గారు పాడిన సాంగ్ ఏదైతే ఉందో 'గోదావరి గట్టు సాంగ్.
నా గోదావరి గట్టు.
సో, ఈ సాంగ్‌ని మీరు ఒక డిఫరెంట్ మూడ్‌లో పిక్చరైజ్ చేశారు.
అవునండి. అవును.
సెట్ ఏసి కూడా చేయొచ్చు.
అవును.
ఆఫ్‌కోర్స్ సెట్ ఫార్మాటే.
కరెక్ట్. అవును.
బట్ అంటే ఒక లైవ్లీగా అనిపిస్తుంది. అంటే ఒక విలేజ్‌లో 4, 5 ఇల్లు మధ్యలో ఇలాగా అండ్ కొబ్బరి చెట్లు ఇవి అవి పైనుంచి కింద పడ్డాలు, పెంకుటిల్లు ఇవన్నీ చూపించారు మీరు సాంగ్‌లో.
అవును. అవును. <chuckles> అవునండి. అవును. అవును. <chuckles> అవును. అవును.
సో, ఇదే సాంగ్‌ని సెట్ ఏసి కూడా ఇంకొక ప్యాటర్న్ కూడా చేయొచ్చు.
అవును. చేయొచ్చండి. అవును.
మీరెందుకు ఈ ప్యాటర్న్ ఎళ్లారు?
అంటే ఇది అనిల్ గారి ఐడియా అండి. అంటే సినిమా మొత్తము నైట్.
పైగా నైట్ చేశారు సాంగ్ అది.
అవును. ఇది అనిల్ గారు ఏంటంటే దీంట్లో సెటప్ సాంగ్స్ కానీ, అంటే వెంకటేష్ గారు అంటే ఫ్యామిలీస్కి దగ్గరగా ఉంటాడు ఎప్పుడు.
హ్మ్.
ఆయన్ని పెట్టుకొని సినిమా అంతా అసలు సెటప్ లేకుండా సాంగ్స్ చేద్దాం అనేది అనిల్ గారి థాట్.
ఓకే.
అంటే మోర్ న్యాచురల్గా ఉండాలి. అందుకని అసలు కట్టు ఇమీడియట్ సెట్లోకి వెళ్ళిపోయి మళ్ళీ సెట్లో నుంచి బయటకు వచ్చే సాంగ్స్ పెట్టుకోవద్దు అని మోర్ న్యాచురల్ లొకేషన్స్కి వెళ్దామని చేసాం.
హ్మ్. ఓకే.
ఇది పొల్లాచిలో చేసాము.
ఎందుకంటే గోదావరి గట్టు మీద రామచిలక అంటే ఏదో గోదావరికెళ్ళిపోయి ఆ చుట్టుపక్కల ఆ బీచ్ పక్కన అలా చేసుండొచ్చు.
<chuckles> గోదావరి. అవును. అవును. కానీ
అందుకే నేను అంటున్నాను మీరు అంత ఈ థాట్ ఎందుకొచ్చింది అని.
<chuckles> అంటే న్యాచురల్గా ఉండాలనే దాంట్లో నుంచి వచ్చింది.
హ్మ్.
న్యాచురల్గా మనం వెళ్దాము అంటే లైవ్ లొకేషన్స్ దాంట్లో చేద్దాము.
హ్మ్.
చాలా రోజులు అయిపోయింది. అంటే ఫ్రెష్నెస్, ఆ ఎయిర్, చెట్లు, అంటే మూన్ లైట్, ఆ మూన్ని పెట్టుకొని కంపోజిషన్.
హ్మ్.
మీరు ఒక సెటప్ చూస్తే మంచి వాటర్, చిన్న పాండ్, దాంట్లో డక్స్ ఉంటాయి.
హ్మ్. అవును.
అసలు అమేజింగ్ ఆ సెటప్. ఆ సెటప్ అంటే లైవ్లీ ఉందండి.
హ్మ్.
పొలము అక్కడ ఆ స్పేస్లోనే సెట్ చేసి చేసాం.
ఓకే. సో, ఉన్న లైవ్ లొకేషన్ చాలా బాగుంది.
అది ఎంత బాగా వర్కౌట్ అయింది గోదావరి.
అంటే చూడండి మీరు ఆ బీమ్స్ కంపోజ్ చేసిన ఆ ట్యూన్స్‌కి తగ్గట్టుగా రమణ గోగుల గారు రావడం ఏంటి ఎన్ని ఇయర్స్ తర్వాత అమ్మాయి మధుప్రియ పాడింది.
ట్యూన్. <laughs>
సో, వాళ్ళిద్దరికి తగ్గట్టుగా వెంకటేష్ గారు అండ్ హీరోయిన్ ఇద్దరికి పర్ఫెక్ట్‌గా మ్యాచ్ అయింది.
అసలు ఐశ్వర్య మ్యాచ్ అయిందండి.
దానికి తోడు మీరేసిన ఆ బ్యాక్‌గ్రౌండ్ ఏదైతే మీరు అనుకున్న షార్ట్ డివిజన్ కానివ్వండి, కంపోజిషన్ కానివ్వండి, ఎక్స్ట్రార్డినరీ అది ఎక్కింది ఫట్‌మని.
<chuckles> అవును. పాట అసలు ఎంత పెద్ద హిట్ సార్ అది. ఆ సాంగ్ చాలా.
హ్మ్. మీరు ఇప్పటివరకు చేసిన వాటిలో ఇది ఎక్స్ట్రార్డినరీగా హిట్ అవుతుంది అనుకున్న సాంగ్ అంత రీచ్ లేకుండా మిస్ అయిన సాంగ్ ఏదైనా ఉందా?
నాకు తెలిసి లేదు సార్. నిజంగా లేదు.
హ్మ్.
అంటే ముందు ఒక మినిమం జడ్జిమెంట్తో ఉంటుంది.
హ్మ్.
గోదావరి గట్టు సాంగ్ ఉంది. ఇది బాగా రిసీవ్ చేసుకుంటారని ఎక్స్పెక్ట్ చేసాం. అరే బాగుంది, చాలా బాగా వచ్చింది, దీన్ని ఎంజాయ్ చేస్తారని ఒక మార్క్ అనేది ఉంది, ఎక్స్పెక్టేషన్, కానీ బియాండ్ వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే మోర్ సక్సెస్, మనం ఊహించిన దానికంటే ఎక్కువ సక్సెస్ అయింది ఆ సాంగ్.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఇప్పుడు వరకు చేసిన దాంట్లో డిసప్పాయింట్ చేసిన సాంగ్స్ అయితే లేవు. ఎందుకంటే మరీ అంత గుడ్డిగా బ్లైండ్గా ఇది సక్సెస్ అవ్వదని తెలిసి కూడా దాన్ని షూట్ అయితే చేయలేదు ఇప్పుడు వరకు.
హ్మ్. హ్మ్.
ఏ సాంగ్ కూడా చేయలేదు. అన్నీ మినిమం ఎక్స్పెక్టేషన్తో పెట్టుకున్నాము.
హ్మ్.
అన్నీ అంటే రేంజ్ పెరిగాయి తప్ప ఎక్కువ హిట్ అయినే ఉన్నాయి తప్ప.
హ్మ్.
ఇప్పుడు అఖండ సాంగ్ బాగా ఎంజాయ్ చేస్తారు, బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్యాన్స్, ఆడియన్స్ అనుకుంటాం.
అవును. ఎక్స్ట్రార్డినరీ సాంగ్. అవును.
కానీ అంత హ్యూజ్ హిట్, మళ్ళీ డీజే టిల్లు సాంగ్ కూడా అప్పటికి సరే ఇది ఒక సిద్ధు సాంగ్ చేస్తున్నాము బాగుంటది ఎంజాయ్ చేస్తారని అనుకున్నాం.
హ్మ్. అవును. అవును. హ్మ్.
కానీ ఇప్పుడు ఏ పెళ్లిలో చూసినా, ఏ ఫెస్టివల్లో చూసినా, ఏ కాలేజ్ సెలబ్రేషన్లో చూసినా ఆ సాంగ్ లేనిది అసలు ఫినిష్ అవ్వదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే హ్యూజ్ అన్ని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే తప్ప ఎప్పుడు డిసప్పాయింట్ అవ్వలేదు.
హ్మ్.
అదే.
సో వైవిఎస్ చౌదరి గారితో ఫస్ట్ స్టార్ట్ అయిన మీ జర్నీ రేయ్ సినిమాకి.
అవును. అవును.
యాక్చువల్గా సినిమా డిసప్పాయింట్ కదా మాస్టర్?
అవును.
ఎందుకంటే ఆ సినిమా హిట్ అయింది అఫ్ కోర్స్ ఇప్పుడు భాను మాస్టర్కి ఏం తక్కువ లేదు. సో అసలు ఖాళీ లేని నో పూరి గారికి నో చెప్పిన <laughs> Bhanu Master కదా.
అవును. అవును. <laughs> అవును.
సో అసలు ఆ మూవీ హిట్ అయి ఉంటే ఎప్పుడైనా ఇంకో నెక్స్ట్ లెవెల్ ఉండేదేమో అని ఆ తర్వాత ఒక పర్టికులర్ పీరియడ్ ఉంటుంది.
అవును.
అరే ఈ cinema hit first of all postpone అయింది చాలా సార్లు ఆ సినిమా, చాలా లాంగ్ డేస్.
అసలు దానికి ఆ రేయికి వస్తే సార్, నన్ను కొరియోగ్రాఫర్ చేసింది వైవిఎస్ చౌదరి గారు.
హ్మ్.
అవమాన అవకాశం ఇచ్చింది ఆయన.
హ్మ్.
అమెరికా వెళ్ళి 3 మంత్స్ ఉన్న తర్వాత సాయిధరమ్ తేజ్ గారికి నీ ప్రాబ్లం వచ్చింది.
హ్మ్.
మేము రివర్స్ వచ్చాము ఇండియాకి.
హ్మ్.
వచ్చిన తర్వాత నేను ఇంకా మాస్టర్ అయిన తర్వాత చాలా బిజీ ఎంత అయిపోయానంటే రే సినిమాకి నేను సాంగ్ కొరియోగ్రాఫ్ చేయలేకపోయాను.
హ్మ్. హ్మ్.
ఆయన వైవిఎస్ చౌదరి గారు ఎప్పుడు అడిగినా నాకు నేను ఖాళీ లేకపోవడము, ఆ సినిమాలో ఒక్క సాంగ్ కూడా నేను చేయలేదు.
హ్మ్. హ్మ్.
మాస్టర్ అయింది మాత్రం ఆ సినిమాకి.
హ్మ్.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బిజీ అయిపోయి చేయలేదు. నా ఫస్ట్ రిలీజ్ వచ్చేసి పూలరంగడు.
హ్మ్. హ్మ్.
అలా జరిగి <laughs> మాస్టర్ అయిందేమో దానికి, అసలు అది చేయలేకపోయాను.
సునీల్ గారిది. హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత పూలరంగడితో ఫస్ట్ లాంచ్ నాది.
హ్మ్. సో మీరు చూసిన మన టాలీవుడ్ స్టార్ హీరోస్ అందరిలో అందరూ ఉన్నారు. చిన్న హీరో నుంచి మెగాస్టార్ వరకు ప్రతి ఒక్కరు ఉన్నారు. సో టిపికల్ డాన్సర్ అంటే ఎవరి పేరు చెప్తారు?
నాది చిరంజీవి గారు అండి.
చిరంజీవి గారేనా?
చిరంజీవి గారు అన్డౌటెడ్.
హ్మ్.
నేను చెప్పాను కదా, అంటే ఒకవేళ నేను యాజ్ ఎ కొరియోగ్రాఫర్గా ఒక దరిద్రమైన మూమెంట్ కంపోజ్ చేశాను అనుకోండి, దాన్ని కూడా ఆ దరిద్రమైన మూమెంట్, బాలేని మూమెంట్ అద్భుతంగా ప్రజెంట్ చేయగల కెపాసిటీ ఉన్న ఏకైక హీరో మన మెగాస్టార్ గారు.
హ్మ్. హ్మ్. <laughs> ఆయన అద్భుతంగా చూపి హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది స్పెషల్ ఆయన లోపల.
ఓకే. సో కొరియోగ్రాఫర్‌గా మీ ఇన్‌స్పిరేషన్ ఎవరు మాస్టర్?
అంటే అది నాన్ సింక్ ఉంటుంది. నా ఇన్స్పిరేషన్ రెహమాన్, సచిన్ టెండూల్కర్. అంటే కష్టపడ్డ ప్రతి వ్యక్తి నుంచి నేను ఇన్స్పైర్ అవుతానండి. ఎవరన్నా కష్టపడి ఒక రేంజ్కి వెళ్ళి సాధించిన వాళ్ళ దగ్గర నుంచి, ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఇన్స్పైర్ అవుతాను. గణేష్ మాస్టర్ గారు కానీ బాగా, అంటే నా కళ్ళ ముందు వాళ్ళు నోవేర్ నుంచి సమ్వేర్కి రీచ్ అయ్యారు. అంటే ఏం లేని స్థితిలో ఉండి డాన్స్ మాస్టర్ అవ్వాలని వచ్చి సక్సెస్ఫుల్ అయ్యి అసలు ఆ జర్నీ చూసింది మా గురువు గారి దగ్గర నుంచి. వాళ్ళ లైఫ్, ఇప్పుడు రెహమాన్ సార్ లైఫ్ స్టోరీ, ఆయన లైఫ్ తీసుకుంటే కూడా ఒక సక్సెస్ఫుల్ జర్నీ, అంటే హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్ అనేది వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాను నేను. కష్టపడి వదిలేయాలి అంతే. కష్టపడాలి, కష్టపడి రిజల్ట్ దేవుని చేతిలో ఉంది అంతే. అలా.